andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో విపరీతంగా క్రేజ్ సాధిస్తున్నారు. రోజు రోజుకు ప్రజల నుంచి వచ్చే మద్దతు చూస్తుంటే, ప్రజల నుంచి వచ్చే కీర్తులు ప్రతిష్టతలు చూస్తుంటే మింగుడు పడ్డం లేదా? కూటమికి ఇబ్బంది అవుతుందా? ఎస్, అవును. సామాన్యులకు సంబంధించి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పోరాడుతూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన క్రేజు, ఫాలోయింగ్ రెండూ కూడా అమాంతం పెరిగిపోతూనే ఉన్నాయి. దీంతో మింగుడు పడని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, మింగుడు పడని ప్రత్యర్థులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగించే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతున్నారు అని సమాచారం అందుతుంది. ఇక ఇందులో భాగంగానే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటనలో తాను తన పని ముగించుకుని బయటకు తిరిగి వచ్చే టైంలో పోలీసులు అలాగే సెక్యూరిటీ నిర్వర్తించిన తీరు పలు అనుమానాలకు తావి తీస్తుంది. రాజకీయ నాయకుడికి, మంచి నాయకుడికి ప్రజాదరణ అన్నది సర్వసాధారణంగా వచ్చే కార్యక్రమం జరుగుతుంది మనం విలువలతో ఉన్నప్పుడు. ఇదిగో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ysrcpparty అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందనేదే తాజాగా బయటపడుతున్న అంశం. Z+ category భద్రత కలిగిన jagan ఇటీవల పర్యటనలో చోటు చేసుకున్న భద్రతా లోపాలపై తక్షణమే విచారణ చేపట్టాలని కోరుతూ ఏకంగా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అమిత్ షా గారికి సోమవారం ఆయన లేఖ రాశారు. ఆ లేఖను ఇక్కడి మీడియా విడుదల చేశారు. ఫిబ్రవరి 6న తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నానికి మాజీ ముఖ్యమంత్రి jagan వెళ్లిన సందర్భంలో తీవ్ర స్థాయిలో భద్రతా లోపాలు కనిపించాయని లేఖలో పేర్కొన్నారు. సాధారణంగా కేవలం 22 కిలోమీటర్ల దూరం ఉన్న మార్గాన్ని పక్కనబెట్టి విజయవాడ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో దాదాపు 47 కిలోమీటర్ల పొడవైన ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎలాంటి స్పష్టమైన కారణం లేకుండా కేవలం రూటును మార్చి రూటు మ్యాప్ మార్చడం జరిగిందన్నారు. అధికారులు సూచించిన మార్గాన్ని అనుసరించిన తిరుగు ప్రయాణంలో మరింత ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయన్న విషయాలను క్లుప్తంగా లేఖలో రాశారు. jagan ప్రాణానికే ముప్పు పట్టేలా వ్యవహరిస్తున్న ఈ తీరు మంచి తీరే కాదు అని ఖండించారు. భద్రతా బృందానికి కానీ పార్టీ ప్రతినిధులకు కానీ ముందస్తు సమాచారమే లేకుండా ఇవ్వకుండా తిరుగు మార్గాన్ని ఆకస్మికంగా మార్చేశారు. అంటే తిరిగి వెళ్ళేటప్పుడు 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న మార్గాన్ని కాకుండా 47 కిలోమీటర్ల దూరమైన పొడవైన ప్రత్యామ్నాయ మార్గాన్ని ఆ దారిలో jagan గారి వాహనాలను పంపించారు. ఆ మార్గం కూడా అత్యంత రద్దీగా ఉందట. ఆ మార్గం Z+ category VVIPకి ఏమాత్రం అనుకూలం కాదట. దీన్ని ఏకంగా ఖండించిన వ్యక్తి వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి ఏకంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ రఘురాం గారు విమర్శలు చేస్తూ ఆయన ఏకంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి లేఖ రాశారు.
ఈ విధమైన అనూహ్య రూట్ మ్యాప్లు భద్రతా ప్రోటోకాల్స్ను బలహీనపరుస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి చర్యలు VVIP ప్రాణాలకు ముప్పు కలిగిస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు ఆయన. ముందస్తు భద్రతా అంచనా లేకుండా, రాతపూర్వక సమాచారం లేకుండా తీసుకున్న ఈ నిర్ణయాలు చాలా పెద్ద ప్రమాదానికి దారితీసేవి కావా? తీవ్ర నిర్లక్ష్యానికి నిదర్శనం అనేవి కావా? ఈ ఒక్క ఘటన మాత్రమే కాదు, గతంలో కూడా jagan భద్రతలో పలు లోపాలు చోటు చేసుకున్నాయి అనేది అనేక లేఖల్లో కూడా గుర్తు చేసుకొచ్చిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. 2025 ఫిబ్రవరి 19న గుంటూరు మిర్చి యార్డును సందర్శించినప్పుడు పూర్తి స్థాయిలో Z+ భద్రత కల్పించలేదని, బాధ్యత వహించాల్సిన అధికారులు తమ వైఫల్యాలను కప్పిపుచ్చునేందుకు తప్పుడు కేసులు నమోదు చేశారని కూడా ఇక్కడ ఆరోపించారు. 2025 ఏప్రిల్ నెలలో శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి పర్యటన సందర్భంగా కూడా తీవ్ర భద్రతా లోపాలు జరిగాయని పేర్కొన్నారు. హెలిప్యాడ్ వద్ద జరిగిన దాడుల్లో హెలికాప్టర్ విండు యూషీల్డ్ దెబ్బతిని VVIP ప్రాణాలకు ప్రమాదం ఏర్పడిందన్నారు. అయినప్పటికీ అధికారుల వైఫల్యాలను అంగీకరించకుండా పార్టీ నేతలపై కేసులు పెట్టారని, కేవలం రాజకీయ కక్షలతో మాత్రమే ఇలాంటివి జరుగుతున్నట్టుగా అమిత్ షా గారి దృష్టికి తీసుకెళ్లారు. తరచూ జరుగుతున్న ఇలాంటి దారుణమైన ఘటనల ద్వారా Z+ భద్రతా నిబంధనలు పదే పదే పోలీసులు నీరుగారుస్తున్నారని తలశీల గారు మండిపడ్డారు. ఇది కేవలం ఒక వ్యక్తి భద్రతకు సంబంధించిన అంశం మాత్రమే కాదని, దేశవ్యాప్తంగా VIP భద్రతా వ్యవస్థ విశ్వసనీయతపై ప్రశ్నలు లేవనెత్తుతుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రూటు మార్పులపై తక్షణం విచారణ చేపట్టాలని, బాధ్యులపై చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆయన. ఇక నుంచైనా సరే రాజకీయాలకు అతీతంగా Z+ భద్రత SOPలను కఠినంగా అమలు చేయాలని కేంద్ర హోంశాఖను కోరారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వైఎస్ jagan భద్రతపై స్వతంత్ర సమీక్ష జరిపించాలని డిమాండ్ చేశారు. కేంద్రం వెంటనే జోక్యం చేసుకోవాలని కూడా ఆయన అమిత్ షా గారికి లేఖలో క్లియర్గా రాసుకొచ్చారు. వాస్తవానికి ఏంటంటే ఒక VIPకి ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగిన రాజకీయ నాయకుడు. మరి ఈ అత్యంత ప్రజా రాజకీయంలో ఉండి ప్రజాదరణ కలిగిన ఈ రాజకీయ నాయకుడిని 22 కిలోమీటర్లు కాదు, ఎంత తక్కువ దూరంలో ఆయన మార్గానికి the destination ఉంటుందో అంత తక్కువ మార్గంలోనే ఎంచుకోవాలి. అది కాకుండా విజయవాడ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏకంగా 47 కిలోమీటర్లు, అంటే 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న తన మార్గాన్ని 47 కిలోమీటర్ల పొడవైన ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకోవడం ఏంటి? రూట్ మ్యాప్ అది కూడా ఒక లేఖ లేదు, ఏం లేదంట, ఇష్టం వచ్చినట్టుగా రూట్ మ్యాప్ మార్చేసి పంపించారట. పైగా ఆ మార్గం అంతా, అంటే jagan పోయే మార్గం అంతా కూడా అత్యంత రద్దీగా ఉందట. ఈ మార్గం Z+ category VVIPకి ఏమాత్రం అనుకూలం కాదట. మరి అనుకూలంగాని ప్రదేశంలో పంపించడం దేనికి? అక్కడ ఏదైనా దారుణమైన శక్తులు అక్కడ కాపు కాసి ఏదైనా కార్యక్రమం చేస్తే దాని తర్వాత ఎవరిని అడుగుతారు? కనీస నిబంధనలను కూడా పాటించలేని వ్యవస్థలో లోపాలను, ఒక మనిషి ప్రాణానికి ఏమైనా జరిగినాక 100 మాట్లాడుకున్నా వేస్టే కదా. కూర్చొని ఇలా జరిగి ఉండకపోతే బావచ్చు, అలా జరిగి ఉండకపోతే బావచ్చు అనే కార్యక్రమాలు కరెక్ట్ కావు. ఏదేమైనా ఇప్పటికైనా అమిత్ షా గారు రంగంలోకి దిగాల్సిందే, వీటిపై చర్యలు తీసుకోవాల్సిందే. లేదంటే రాబోయే రోజుల్లో ఇలాంటివి కనుక రిపీట్ అవుతే మాత్రం ఇది పెద్ద ఎత్తున సీరియస్గా పోయే అవకాశం ఉంటుంది.